వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. దేశంలో మనం ఎంతవరకు సేఫ్గా ఉన్నాం? బాగా చదువుకున్న వాళ్ళు కూడా ప్రసాదంలో విషం పెట్ట చంపాలి అనుకుంటుంటే దాన్ని సమర్థిస్తూ వారిని వెనకేసుకొస్తూ మాట్లాడుతున్న వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఇక ప్రపంచంలో మన బార్డర్ దేశాలు ఎక్కడ చూసుకున్నా ఎక్కడైతే హిందువులు మైనారిటీలుగా ఉన్నారో అక్కడ అసలు హిందువుల మనుగడే అసాధ్యంగా ఉంది. మెజారిటీగా ఉన్న భారతదేశంలోనైనా హిందువులు భద్రంగా ఉన్నారా అంటే సేఫ్టీకి గ్యారంటీ లేదు అనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎలా ఉండాలి, వీటికి కారణాలు ఏంటి, ఈ పరిస్థితుల్ని ఎలా చక్కదిద్దుకోవాలి, హిందువులు ఎలా మారాలి, ఎలా ఆలోచించాలి, ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానాలు చెప్పడానికి అంకుల్ని తీసుకొని వచ్చేసిన అంకుల్ని అడిగేసి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే అంకుల్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా.
ఈ మధ్య మీరు చూస్తూనే ఉంటుంటారు. నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఎక్కడ ఏ దేశంలోనైనా మైనారిటీల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉంటాయి, మైనారిటీలను ఆ దేశంలో తొక్కి పెడుతూ ఉంటారు అని వింటూ ఉంటాం. మనం బంగ్లాదేశ్లో అదే విన్నాం, హిందువుల విషయంలో పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, ఇలా ఎక్కడ చూసుకున్నా. కానీ అదేంటో భారతదేశంలో భయపడుతూ హిందువులు ఎందుకు బ్రతుకుతున్నారు?
అమ్మా, ఇక్కడ ఒక దుర్మార్గపు పాలనతో మొదలైంది భారతదేశపు అంటే స్వాతంత్రం అనుకునేటటువంటి అధికార బదిలీ. దుర్మార్గపు పాలన, ఆదర్శం ఆదర్శం అనే పేరుతో సెక్యులరిజం సెక్యులరిజం అనే ముసుగుని హిందువులకు కప్పి వాళ్ళ అస్తిత్వాన్నే దెబ్బతీసేదానికి తయారు చేయబడినటువంటి ఒక కుట్ర కోణం ఇది. నీకు ఇప్పుడు ఇంకొక విచిత్రమైన విషయం చెప్తాను, ఆలోచించు. అంటే ఎంత దుర్మార్గులో వీళ్ళు చూడు. అంటే ముస్లింలు అందరూ చెడ్డవాళ్ళని కాదు చెప్తున్నది, కానీ టెర్రరిస్టులు అందరూ ముస్లింలే.
అవును
ఇది క్లియర్ కదా.
అవును
ఒకే మతం నుంచి ఇంతమంది ఎందుకు వస్తున్నారు, ఇంతమంది ఎట్లా వస్తున్నారు? దీనికి మూల కారణం ఏదో ఉంటుంది.
అవును,
సరే, ఇప్పుడు దీన్ని నియంత్రించడం ఎట్లా? కమ్యూనిస్టు దేశమైన చైనాలో వీగర్ ముస్లిమ్స్ని ఎట్లా కంట్రోల్ చేస్తున్నారో నీకు తెలుసు, మనం చెప్పాల్సిన అక్కర్లే.
చూస్తున్నాం. అవును
పాకిస్తాన్లో కానీ లేదా ఇతర islam దేశాల్లో కమ్యూనిస్టుల పరిస్థితి ఏందో తెలుసు, చంపేస్తారు, నరికేస్తారు అక్కడికక్కడ.
తెలుసు. అవును.
అట్టాటి కమ్యూనిస్టులు ఇక్కడ భారతదేశంలో వాళ్లకు కొమ్ము కాస్తారు, వాళ్ళకు మద్దతు ఇస్తారు, వాళ్ళు చేసినవన్నీ సరి అని అంటారు, వాళ్ళు చేస్తారు.
మద్దతిస్తారు.
ఇది ఎంత ద్వంద్వ ప్రమాణాలు కలిగినటువంటి ఆలోచన విధానం ఆలోచించు. పోతే ఇప్పుడు ఈ మధ్య మనం చూసాం, మన నాయకులు కూడా గట్టిగా ఎందుకు మాట్లాడలేకపోతున్నారో కొన్ని విషయాల్లో నాకు అర్థం కాదమ్మా. ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు ఒక చేతిలో ఖురాన్, ఒక చేతిలో
భగవద్గీత, బైబుల్.
ల్యాప్టాప్ ఖురాన్ పట్టుకొని ల్యాప్టాప్ పట్టుకుంటే ఏమవుతుంది? ఇదిగో డాక్టర్లు అయినటువంటి వాళ్ళు ఈరోజు మన సంఘంలో దాదాపు 200 మంది డాక్టర్లు అబ్స్కాండెడ్,
అవును. యూపీలో ఇప్పుడు వాళ్ళ మీద పెద్ద నిఘా నడుస్తుంది.
నిఘా నడుస్తుంది.
రాడార్. అవును.
ఇంత చదువుకొని ప్రాణాలు పోయాల్సినటువంటి డాక్టరు మతం పేరుతో మారణ హోమం చేస్తున్నాడు అని అంటే ఇంతకంటే సిగ్గుచేటు ఆ మతానికి ఉన్నదా?
అయితే దీని గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ నుంచి వస్తున్న ఒక ప్రశ్న ఏంటంటే, అబ్దుల్ కలాం కానీ, లేకపోతే షానాజ్ హుస్సేన్ గారు కానీ, లేకపోతే ముక్తార్ అబ్బాస్ లాంటి వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే కదా, మీరు వాళ్ళ గురించి మాట్లాడరు కానీ ఇలా ఉగ్రవాదులు దొరికినప్పుడల్లా మా మతం మీద పడి ఏడుస్తారేంటి అని అంటున్నారు.
అమ్మా, మన అబ్దుల్ కలాం గారిని ఎక్కడ కూర్చోబెట్టుకున్నామమ్మా?
రాష్ట్రపతి.
నెత్తిన కూర్చోబెట్టుకున్నాం. రాష్ట్రపతిగా చేసి ఆయన్ని ఈ రోజుకి కూడా గొప్ప భారతీయుడుగా గౌరవిస్తాం.
అవును. అవును.
ముస్లింలలో చాలామంది ఆయన్ని అసలు కన్సిడర్ కూడా చేయరు,
అంటే ఇప్పుడు వాళ్ళ సేఫ్టీ వచ్చేసరికి అబ్దుల్ కలాం గారిని వాడుకుంటున్నారు.
తెలుసా నీకు? మాట్లాడతారు. అయినా ఇప్పుడు పాముకు 2 నాలుకలు ఉంటాయమ్మా.
అవును.
వీళ్ళు అట్లాంటి జాతి ఇది. ఎంతమంది ముస్లింలని, సరే నువ్వు అబ్దుల్ కలాం గురించి మాట్లాడాం కదా, అబ్దుల్ కలాం గారికి ఆయన ఈ దేశానికి రాకెట్లని ఇచ్చాడు.
అవును.
మిజైల్ మ్యాన్ అంటారు ఆయన్ని కదా.
అవును.
ఇంకొకడు ఉన్నాడు, ఉపరాష్ట్రపతిగా ఉన్నాడు congress హయాంలో, పేరు నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను.
జనాలకు కూడా అవసరం లేదు, వెంటనే అర్థమైపోయి ఉంటుంది.
వాడు ఏం చేశాడు? ఉపరాష్ట్రపతి పదవిలో ఉండి ఈ దేశపు ఎన్ఐఏ వాళ్ళ లిస్టులు ఇతర దేశాలకు ఇచ్చాడు.
అవును
ఎంతమంది ఎన్ఐఏ ఏజెంట్లు చంపబడ్డారు?
అవును.
ఏం వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు మీరు? రైట్, ఇక్కడ చాలామంది ముస్లింలు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, సామరస్యంగా ఉండాలని కోరుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇటువంటి చర్య జరిగినప్పుడు ముందుకొచ్చి ఆ చర్యను ఎందుకు ఖండించడం లేదు? ఇంకా వాళ్ళను సమర్థిస్తూ మాట్లాడుతున్నారు. సిగ్గుందా ఈ వీళ్ళకి, ఈ మాట్లాడే వాళ్ళకి?
అయితే ఇంకొకటి ఏమంటారంటే, షఫీ మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఒక వీడియో చేసుకుంటూ, ఎప్పుడో దేశంలో సంవత్సరానికి ఒక 2 ఉగ్రదాడులు జరిగి ఒక 13 పహల్గామ్లో ఒక 20 మంది, మొత్తం 40-50 మంది చచ్చిపోతే దీని గురించి చాలా పెద్దగా భూతద్దంలో పెట్టి చూపించి ముస్లింలను తిడుతున్నారు. కానీ కుటుంబ వ్యవస్థలో భార్యను భర్త, భర్తను భార్య, పిల్లల్ని ఇవి చంపుకునే వ్యవస్థ చాలా ఎక్కువైపోయింది, దీని గురించి ఎందుకు మాట్లాడరు అంటూ మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకు ఏం చెప్పాలంటే
అంటే ఏంది, ఆయన ఉగ్రవాదాన్ని సమర్థిస్తున్నాడా? పర్వాలేదులే, ఉగ్రవాదం తరఫున సరే ఒక 40-50 మంది చచ్చిపోయారు. అంతకుముందు కొన్ని వందల మంది చనిపోయారు, కొన్ని వందల మంది.
అంటే అసలు
అతను ఏం తింటున్నాడో నాకైతే అర్థం కాదు, ఏం అంటున్నాడో నాకైతే అర్థం కాదు. లక్షల మంది హిందువుల్ని ఊచకోత కోసి కాశ్మీర్ నుంచి తరిమేసినప్పుడు ఏ మతం పేరు మీద ఆ ఎక్సోడస్ జరిగింది? ఏ అది కళ్ళకు కనిపించడం లేదా? ఇప్పుడు అందరూ ముస్లింలు చెడ్డవాళ్ళని చెప్పడం లేదు ఇక్కడ.
ఎవరు చెప్పరు
మనం చెప్తున్నది చెడ్డవాళ్ళైన ముస్లింలనే.
చెడ్డవాళ్ళైన ముస్లింలకు. ఎగ్జాక్ట్లీ.
అండ్ ఎంత పెద్ద కుట్ర, రెజిన్
అవును, అదైతే చాలా దారుణం. హిందువుల ప్రసాదంలోనే ఎస్పెషల్లీ పెట్టడానికి,
వాళ్ళు తాగే నీళ్ళలో కలపడానికి ఎంత పెద్ద కుట్ర అది.
కలపడానికి.
ఒక చదువుకున్నటువంటి వాడు, డాక్టర్ అయి ఉండి ప్రాణాలు పోయాల్సినటువంటి వాడు, మతం వేరే అయినందువలన వాళ్ళని చంపాలి అని అనుకునేటటువంటి దౌర్భాగ్యపు మనస్థితి దేనికి వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది? అది మతం వల్ల వచ్చిందా కాదా? మతం నేర్పించింది కాదది
ఎగ్జాక్ట్లీ. అంటే వీళ్ళంతా ఒకటే మతానికి సంబంధించిన వాళ్ళు.
కాదా?
ఇంకొకటి ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, నిజంగా మనం ఏటీఎస్కి రుణపడి ఉండాలి. వాళ్ళు కనుక ఆయన పట్టుకోకుండా ఉంటే ఎంతమంది హిందువుల, ఒక పక్క నుంచి ఎంతమంది హిందువులు చనిపోయే వాళ్ళు, ఎన్ని
ఎంతమంది చనిపోయేవాళ్ళమ్మా? ఈ షఫీ కింద పెట్టాల్సింది బాంబు, అప్పుడు తెలిసేది.
ఆలయాలు ఏమంటారు చెడ్డ పేరును మూటగట్టుకోవాల్సి వచ్చేదో. దీనికి సంబంధించి మీకు తెలిసే ఉంటుంది, జర్నలిస్ట్ తులసి చందు అని ఆవిడ ఒకటి చెప్పారు, ఇదంతా సెక్యూరిటీ ఫెయిల్యూర్స్, మోదీ ఉంటే ధైర్యం అన్నారు, మోదీ ఉన్నా సున్నా.
సరే, సెక్యూరిటీ ఫెయిల్యూర్స్. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు 11 సంవత్సరాలు అయింది మోడీ వచ్చి, 11 సంవత్సరాలు అయింది.
అవును
ఎన్ని జరిగినాయి సంఘటనలు? అంతకుముందు 10 సంవత్సరాల్లో ఎన్ని సంఘటనలు జరిగినాయి? ఇదే హైదరాబాద్లో ఎన్ని సంఘటనలు జరిగినాయి?
అవును
4 బాంబ్ బ్లాస్టులు జరిగినాయి.
అవును.
దానికి ఏం మాట్లాడతారు వీళ్ళు? అప్పుడు సెక్యూరిటీ ఫెయిల్యూర్ లేదా? మాట్లాడారా వీళ్ళు? అప్పుడు పాకిస్తాన్ని వెనకేసుకొచ్చినటువంటి దాఖలాలు లేవు.
అంటే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్న తులసి చంద్ లాంటి వాళ్ళు, షఫీ లాంటి వాళ్ళు ఈరోజు ఉగ్రవాదుల్ని వెనకేసినట్టు ఒకళ్ళేమో ప్రభుత్వాన్ని విమర్శించడం, ఇంకొకళ్ళేమో
మరి ఇటువంటి వాళ్ళు ఉండడం వల్లనే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి అండ. అది ఎవరికి? ఉగ్రవాదులకి వీళ్ళు అండ. ఇటువంటి వాళ్ళని సమర్థించేటటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే ఇంకా ఉగ్రవాదులు వస్తున్నారు. ఇది తప్పురానని చెప్పి చెప్పచ్చు కదా.
అసలు వీళ్ళ మోటివ్ ఏంటి అంటే ఒకప్పుడు అణచివేతకు గురయ్యారు, లేకపోతే వెనకపాటుతనంతో ఉన్నారు వాళ్ళు.
ఎవరు మా అణిచివేతకు గురైంది? ఎవరు అణిచివేతకు గురయ్యారు? islam అణిచివేతకు గురైందా?
వాళ్ళు చెప్పిన రీజన్స్ మేము అణచివేతకు గురయ్యాము.
కాదమ్మా, islam అణిచివేసింది ఇక్కడున్న సమాజాన్ని.
కానీ ఇప్పుడు చూస్తుంటే చదువుకున్న చార్టెడ్ అకౌంటెంట్స్, డాక్టర్స్, వీళ్ళని కొమ్ము కాస్తున్న వాళ్ళు అసలు
నిన్నటిదాకా వీళ్లే కదా ఏం మాట్లాడారు? చదువు లేకపోవడం వల్ల ఒక టీచర్ కుమారుడు,
నేను చెప్తుంది ఇందాక అదే.
సిగ్గు లేనటువంటి మనస్తత్వాలు ఇవి. ఇప్పుడేం మాట్లాడతారు? డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఇంజనీర్లు, వీళ్ళందరూ వస్తున్నారు.
అవును.
వీళ్ళందరూ ఎందుకు మారుతున్నట్టు? పోనీ మీరు చెప్పినటువంటి పేదరికము, చదువు లేనితనము, ఇవన్నీ కారణాలు అనుకుందాం. ఇప్పుడు సంగతి చెప్పండి, మాట్లాడండి.
ఇంకోటి కూడా అంకుల్, ఆల్ ఫలాహ్ యూనివర్సిటీ మొన్న చూసాము, ఇప్పుడు కొత్తగా జమియా ఇస్లామియా యూనివర్సిటీ, ఈ రెండు యూనివర్సిటీల మీద కూడా మొత్తం ఇస్లామిక్ కార్యకలాపాలు జరుగుతున్నట్టుగా వచ్చింది.
అవును,
అంటే యూనివర్సిటీలు కూడా ఉగ్రవాదులకు అడ్డాగా మారిపోతే పరిస్థితి ఏంటి?
అసలు నీకు ఇంకొక విషయం తెలుసా? భారతదేశం రెండుగా విడిపోవడానికి కారణం ఏందో తెలుసా నీకు?
మతం.
యూనివర్సిటీలో పిల్లలు, ఈ జాడ్యం యూపీ యూనివర్సిటీలో స్టార్ట్ అయింది, ఇస్లామిక్ యూనివర్సిటీలో.
ఓ ఓకే, ఇదే జమియా ఇస్లామియా.
ఆహా, జామియా ఇస్లామియా కాదు, ఇంకొకటి ఉన్నది కదా అది, దాని పేరేం పేరు, అక్కడ రిజర్వేషన్లు పనికిరావు, రిజర్వేషన్లు లేవు అక్కడ.
ఓకే, ఆ యూనివర్సిటీలోనా? ఓకే, మొత్తం ఇస్లామే.
సో అటువంటి బట్ దానికి ఆ యూనివర్సిటీలో కోర్టులు కూడా కొమ్ము కాస్తున్నాయి.
మళ్ళీ తినేదేమో
భారతదేశం సొమ్ము, హిందువుల సొమ్ము, ఎస్పెషల్లీ హిందువుల సొమ్ము.
భారతదేశపు సొమ్ము.
ఎందుకంటే హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళే, నో డౌట్ అందులో.
అంతే. ట్యాక్స్ పేయర్స్ వాళ్ళే. ఇప్పుడు అధిక శాతం జనాభా ఉండేది వాళ్ళే.
వాళ్ళు హిందువుల సొమ్ముతో హిందువులని చంపడానికి పెద్ద ప్లాన్.
ఒక్కటేనమ్మా, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో నవత, ఎప్పుడైతే భయం అనేది ఉంటుందో ఆ రాజ్యంలో శాంతి ఉంటుంది. ఆ రాజ్యంలో వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటిస్తారు. భయం లేకపోతే ఇదిగో ఇది చేస్తే శిక్షింపబడతాం, ఇది చేస్తే నన్ను చంపుతారు, లేకపోతే ఇది చేస్తే మరణశిక్ష పడుద్ది, వాడు చచ్చిన తర్వాత మరణశిక్ష డిక్లేర్ చేస్తుంది కోర్టు, వాడు చచ్చిన తర్వాత.
ఎక్కడ మార్పు రావాలి?
అమ్మా ఎప్పుడైనా ఒక్కటే గుర్తుపెట్టుకోమ్మా, మార్పు రావాలి అంటే ఏం కావాలి? ముందు ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజల్లో చైతన్యం వచ్చి ఈరోజు మనం చూస్తున్నాం కోర్టులు ఎంత ఎటువంటి తీర్పులను ఇస్తున్నాయో. నిన్న కాక మొన్న కోర్టు ఎటువంటి తీర్పునిచ్చింది?
అవును,
ఇది ఈ దేశపు రాష్ట్రపతిని ఆదేశించింది
విష్ణువు నడు. అవును, 3 నెలల్లో చేయాలి, లేకపోతే అది ఆమోదం వచ్చినట్టు.
3 నెలల్లో.
అంటే ద్రౌపది ముర్ము గారిని మెచ్చుకోవాలి ఆ విషయంలో. ఆవిడ క్వశ్చన్స్ వేసి ఈరోజు.
ఈరోజు వాళ్ళ చెంపలు వాళ్లే వాయించుకుంటున్నారు.
అవును,
హద్దులు మర్చిపోకూడదు నవత. ఇప్పుడు వాళ్ళు అన్నారు 3 నెలల్లో అది కానీ జరగకపోతే ఆటోమేటిక్గా అది అవుద్దని.
జరగకపోతే బిల్లు ఆమోదం పాస్ అయిపోతుంది.
ఇదే కోర్టుల్లో లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి, వీళ్ళని ఏమనాలి?
నిజమే. అంటే తమ దాకా వస్తే ఏదైనా సాధ్యం.
అవునా కాదమ్మా? ఇప్పుడు సపోజ్ ఒక చిన్న మన తెలంగాణ ప్రభుత్వం సిబిఐ వాళ్ళు తెలంగాణలో అడుగు పెట్టడానికి
ఎగ్జాక్ట్లీ, పెట్టాలని వీలేదు. అవును
లేదు అని ఒక బిల్లు పాస్ చేశారు.
అవును,
లేకపోతే ఇక్కడ ఉండేటటువంటి దీన్ని ఏది తెలంగాణను మేము వేరే దేశంగా ప్రకటించుకుంటున్నాము, మేము ఇండియాలో ఉండడానికి ఉండము అని ఒక బిల్లు పాస్ చేశారు అనుకుందాం. ఊరికే నేను జస్ట్ ఇది గవర్నర్ దగ్గరికి వెళ్ళింది, ఆమోదించాలా?
ఆమోదించకూడదు, ఆమోదించకూడదు.
వీళ్ళ ప్రకారం ఆమోదించాలి కదా. ఆమోదిస్తే ఏమవుద్ది
3 నెలల్లోపు ఆమోదించకపోతే పాస్ అయిపోతే ఇది ఒక కొత్త దేశం అయిపోయింది. ముక్క
అంటే అంత ఇప్పుడు అంత చదువుకొని వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారో నేను చెప్పదలుచుకుంది.
మనం ఎంతవరకు సేఫ్ ఉన్నాం?
ఎక్కడున్నావమ్మా సేఫ్? నువ్వు ఇంటికి పోయేదాకా సేఫ్గా ఉంటావనే నమ్మకం ఏమన్నా ఉందా?
చూడలే ఇక్కడ మనం లుంబిని పార్క్ చూడలేదా, గోకుల్ చాట్ చూడలేదా, దిల్సుఖ్ నగర్ ఎక్కడ ఉన్నావు సేఫ్?
దిల్సుఖ్ నగర్ ఫస్ట్.
అండ్ నువ్వు ఈరోజు బిర్యానీలు తింటున్నావు, హలీములు తింటున్నావు.
నేను తినను అంకుల్.
నువ్వు అంటే what I mean to say is not you
జనం. ఓకే.
అమ్మ. ఈ విషయంలో మాత్రం నేను ఒకరిని చాలా మెచ్చుకోవాలమ్మా. మయన్మార్లో, బర్మాలో
ఓకే.
ఒక బౌద్ధ సన్యాసి ఒక మంచి చైతన్యాన్ని తీసుకొని వచ్చాడు.
వారి పేరు విరాటు.
విరాటు గొప్ప గొప్ప చైతన్యం అది.
ఏం చైతన్యం అది?
ఏం చేశాడంటే అక్కడ కూడా ఈ రోహింగ్యా ముస్లింలు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
ఓకే.
వ్యాపారాలన్నీ కూడా చాలా వరకు వాళ్ళ చేతుల్లోనే ఉండి, దానికి అక్కడ ఉన్నటువంటి బౌద్ధులకి ఆయన ఒక పిలుపునిచ్చాడు. నంబర్ 969 అనుకుంటా,
ఓకే.
969 6996 ఏదో సమ్ అట్లాంటి నంబర్ ఒకటి ఇచ్చాడు.
ఓకే.
ఇచ్చి ప్రతి నాన్ muslim ఈ నంబర్ని వాళ్ళ షాపు పైన డిస్ప్లే చేసుకోవాలి.
ఓకే. స్కాన్ పెట్టాలి,
ప్రతి నాన్ muslim అక్కడే కొనాల.
అక్కడే కొనాలి. సూపర్. ఇక్కడ భారతదేశంలో కనుక ముస్లింలు,
ఎందుకు కాదు, ఉత్తరప్రదేశ్లో ఏమైంది? ముస్లింలు హిందువుల పేర్లు పెట్టుకొని షాపులు పెట్టుకుంటే అట్లా పెట్టుకోకూడదు అన్నదానికి సుప్రీంకోర్టుకు పోయారు.
అవును, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఉంటాయి.
నేనైతే చాలా ఆశ్చర్యపోయింది తెలుసా. నేను స్పెషల్గా హిందువుల దగ్గరే కొంటా, ఎవరికి కోపం వచ్చినా నాకు అనవసరం. పండ్ల పండ్లు ఇవి ఉంటాయి కదా, ఆంజనేయ స్వామిది మంచిగా ఇట్లా వేలాడదీస్తారు. మనం పండ్లు చూసి స్కాన్ చేద్దాం అనేసరికి ముస్లిం పేరు వస్తుంది. అట్లాంటి బొచ్చడు ఉన్నాయి హైదరాబాద్లో.
అట్లా ఆయన చైతన్యం తీసుకొని వచ్చాడు. ఆ తర్వాత కోర్స్ ఒక చిన్న విషయం ఆలోచించమ్మా. బౌద్ధులు శాంతిని కోరుకునేవాళ్ళు, అహింసని ఇచ్చేసేవాళ్ళు.
అవును,
అటువంటి బౌద్ధులు తుపాకులు పట్టుకొని వీళ్ళని చంపడానికి రెడీ అయ్యారు అని అంటే వీళ్ళ దాష్టికాలు ఎంత భయంకరంగా ఉండాల.
వీళ్ళ దాష్టికాలు.
మనం ఇక్కడ ఏం చెప్తున్నాం? నువ్వేమే అట్లా తుపాకులు పట్టుకొని వెళ్ళకు, కానీ కనీసం నీ ప్రాణాలు నువ్వు కాపాడుకునేదానికి జాగ్రత్త పడు. ముస్లింలు హిందువుల పేర్లు పెట్టుకొని షాపులు పెట్టుకుంటే అట్లా పెట్టుకోకూడదు అన్నదానికి
అంటే సెలబ్రిటీల మాటలు విన్న తర్వాత ఈరోజు యూత్.
నువ్వు ఒక్క సెలబ్రిటీలనే కాదు, చాలామంది వాళ్ళకి తెలియకుండానే.